ముందుగా మనం 6-7 గంటలు నానబెట్టిన ఉలవల్ని నీళ్లలోంచి తీసేసి మెత్తటి కాటన్ టవల్ పైన ఆ ఉలవలను పోసేసి తడిపోనివ్వాలి. ఇంకేదైనా పొరపాటుని తడి ఉంటే తుడిచేసేయాలి. ఫ్యాన్ కింద ఆరపెట్టేస్తే వేపించి పొడి చేసుకోవాలి కాబట్టి తడి ఉండకూడదు. అలా నానబెట్టి ఆరబెట్టిన ఉలవల్ని మనం బాండీలో వేసుకుని సన్న సెక్క మీద దోరగా వేగనివ్వాలి. లడ్లకి అన్ని మనం ఎలా వేపుతామో చూడండి, వేగినప్పుడు అలా టపటపా పేలుతుంటాయి మధ్య మధ్యలో, అదే గుర్తు వేగిన దానికి. ఆ తర్వాత మెల్లగా ఉలవలను కొద్ది గోరువెచ్చగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఉలవల పిండి మనం సిద్ధం చేసుకుంటాం. తేనెను ఒక బాండీలో వేసేసి సన్నసెక్క మీద కొద్దిగా తేనె వేడెక్కనిస్తాం. అందులో యాలక పొడి వేసేసి స్లోగా ఆ ఉలవల పొడి వేసేసి మెల్లగా ఉండలు కట్టకుండా అలా తేనెలో ఆ ఉలవల పొడి కలిసేటట్లు గరిటతో కదుపుకుంటూ అట్లా వేయాలి. ఇలా పూర్తిగా ఉలవల పొడి అంతా కలిసిన తర్వాత ఫైనల్గా అందులో 3 రకాల డ్రై నట్స్ ముక్కా చెక్కలు మనం ఏవైతే చేసుకున్నా వాటిని వేసేసి ఈ లడ్ల పిండిలో కలిపేసేయాలి. దాన్ని పొయ్యి నుంచి దింపి కొద్దిగా చల్లారిన తర్వాత ఉలవల లడ్లు మనం అలా చేసేసుకుంటాం. ఇక నిమ్మకాయ సైజు ఉండలు మనం అట్లా చేసుకుంటే బాగుంటుంది.